నట సామ్రాట్ ఏఎన్ఆర్ కళాభినేత్రి వాణిశ్రీ జంటగా అలరించిన జనరంజక చిత్రాలలో కొడుకు కోడలు ఒకటి ప్రముఖ దర్శకుడు పి పుల్లయ్య తెరకెక్కించిన ఈ సినిమాని పద్మశ్రీ పిక్చర్స్ పతాకంపై వి వెంకటేశ్వరుడు నిర్మించారు స్వరబ్రహ్మ కేవి మహదేవన్ సంగీతం అందించారు లక్ష్మి ఎస్వి రంగారావు గుమ్మడి జగ్గయ్య రమణారెడ్డి సత్యనారాయణ రాజబాబు శాంతకుమారి సూర్యకాంతం రమాప్రభ పిఆర్ వరలక్ష్మి నిర్మలమ్మ వంటి మేటి తారాగణం ఇందులో ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు పంతొమ్మిది వందల రెండు డిసెంబర్ ఇరవై రెండున విడుదలైన కొడుకు కొడలు చిత్రం అప్పట్లో ఎక్కడెక్కడ రిలీజ్ అయింది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ థియేటర్ శ్రీ లీలా మహల్ గుంటూరు రాధాకృష్ణ టాకీస్ లిటిల్ కృష్ణ విశాఖపట్నం నవరంగ్ థియేటర్ పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ శ్రీ లక్ష్మీ టాకీస్ నెల్లూరు శ్రీనివాస మహల్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ తెనాలి రత్న టాకీస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ గుడివాడ వెంకటేశ్వర థియేటర్స్ శ్రీకాకుళం మురళీ టాకీస్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం వెంకట్రామ థియేటర్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ పార్వతీపురం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ ద్రాక్షారామ భీమేశ్వర థియేటర్ ఉయ్యూరు లక్ష్మీ టాకీస్ తిరుపతి ప్రతాప్ టాకీస్ కడప రమేష్ థియేటర్ కర్నూలు వెరైటీ టాకీస్ అనంతపురం నీలం థియేటర్ బళ్ళారి సంగం థియేటర్ ప్రొద్దుటూరు విజయ్ కుమార్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ బసంత్ టాకీస్ హైదరాబాద్ శ్యామ్ థియేటర్ సికింద్రాబాద్ అజంతా వరంగల్ శ్రీ దుర్గా కళా ఖమ్మం మెట్టు వెంకటలక్ష్మి టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ గుంటూరు రాధాకృష్ణ టాకీస్ విశాఖపట్నం నవరంగ థియేటర్ కాకినాడ మినర్వా టాకీస్ రాజమండ్రి ఊర్వశీ థియేటర్ నెల్లూరు శ్రీనివాస మహల్ భీమవరం వెంకటరామ టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ తెనాలి రత్న టాకీస్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ గుడివాడ వెంకటేశ్వర థియేటర్స్ శ్రీకాకుళం మురళీ టాకీస్ పార్వతీపురం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ ద్రాక్షారామం భీమేశ్వర థియేటర్ తిరుపతి ప్రతాప్ టాకీస్ కడప రమేష్ థియేటర్ కర్నూలు వెరైటీ టాకీస్ అనంతపూర్ నీలం థియేటర్ ప్రొద్దుటూరు విజయ్ కుమార్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ బసంత్ టాకీస్ ఇక వంద రోజుల విషయానికి వస్తే వైజాగ్ కాకినాడ విజయవాడ గుంటూరు నెల్లూరు తిరుపతి హైదరాబాద్ కేంద్రాలలో కొడుకు కోడలు చిత్రం శతదినోత్సవం జరుపుకుంది